హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేనైతే గుత్తి వంకాయ కర్రీ అయితే ఫ్రై అయితే చేస్తున్నానండి. మీకు గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. వంకాయలతో అయితే చాలా రెసిపీస్ అయితే చేయొచ్చండి. ఇంకా మన ఛానల్లో ఉంటాయండి, నేను పెడతాను ఇంకా వీడియోస్ అయితే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తయారు చేసే విధానం అనేది చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వంకాయలు ఉంటాయి కదండి, వాటిని అయితే మనం సాల్ట్ వాటర్లో ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇలాగైతే గుత్తులుగా గుత్తి వంకాయ కింద చేసుకోవడానికి అయితే ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలండి మనం. అలాగైతే లావుగా ఉండే వంకాయలు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి, లేదా చిన్న వంకాయలు అయితే బాగుంటుంది ఇంకాను. చూసారు కదండి, అలా కట్ చేస్తాను నేనైతే. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. వేసుకుని అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, వంకాయలను కూడా వేసేసుకోవాలండి. చూసారు కదండి, నేనైతే వంకాయలను అయితే వేసాను. మనం వంకాయల్లోనే సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుని అలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి.
చూసారు కదండి, వంకాయలు అయితే మగ్గినాయండి, సగం మగ్గినాయి. ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించాలండి. పసుపు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టేజ్లో ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఇందులో ఎటువంటి మసాలాలు అయితే నేను యూజ్ చేయట్లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అంతే. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. వంకాయలు ఎక్కడా కూడా విడిపోకుండా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మగ్గుతుంది కదండి, కొంచెం పచ్చివాసన పోయాక ఇప్పుడైతే మనం కారం వేసుకోవాలండి. సరిపడా కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కారం అయితే వేసుకుని ఒకసారి ఇలాగా టర్న్ చేసుకోవాలండి వీటిని ఇలాగా. చూసారండి, వంకాయలు అయితే లేతగా ఉన్నాయండి బాగా. గుత్తి వంకాయ ఫ్రైకి అయితే లేతగా ఉండే వంకాయలు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. కారం అయితే సరిపోతుందండి. ఇది ఇలాగ కొంచెం సేపు అలా ఆయిల్లోనే మగ్గిస్తే ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై అయితే, గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర ఇంకా 2 మినిట్స్ ఆగిన తర్వాత వేద్దామండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి ఫైనల్ టచ్ కింద. చూస్తారు కదండి, కొత్తిమీర వేస్తే కొంచెం అరోమా అయితే బాగా వస్తుందండి. చూసారా, వేసేసాను. ఇంకా అంతేనండి. 2 మినిట్స్ ఆగి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తానండి నేనైతే. అలాగా ఈ ఫ్రై లాంటివి అయితే ఐరన్ మూకుడులు ఉంటాయి కదండి, ఐరన్ కడాయి, వాటిలో చేసుకుంటే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుందండి. వేడికే మగ్గిపోద్దండి మొత్తం. మనం ఇంకా దాన్ని ఏం చేయవసరం లేదండి. ఇలాగా సారీ చూసారు కదండి, ఎక్కడా కూడా అసలు వంకాయ అన్నది అసలు విడకుండా ఉంది. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, వంకాయ ఇలా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. వంకాయని అసలు ఎక్కడా కూడా మనం విడిపోకుండా వేయాలి. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేస్తారు కదండి వంకాయ ఫ్రై. ఇంకా ఇందులో అయితే జీడిపప్పు అవి కూడా వేస్తారండి. వెయ్యాలని మ్యాండేటరీ ఏం లేదండి, అంటే వేసుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఇక్కడైతే నేనైతే గ్రీన్ టీ పెట్టుకుంటున్నానండి, ఈవినింగ్ అండి. ఎందుకో నాకు చాలా రోజుల తర్వాత గ్రీన్ టీ తాగాలని అనిపించిందని ఇంకా గ్రీన్ టీ అయితే పెట్టుకుంటున్నానండి. గ్రీన్ టీ తాగితే నాకు కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుందండి కొంచెం, అందుకనే ఇంకా నేను గ్రీన్ టీ అయితే తాగుతానండి ఒక్కొక్కసారి, డైలీ ఏం తాగనండి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేనైతే టిఫిన్కి అయితే రాగి దోశ అయితే వేసానండి. ముందు రోజు అయితే రాగి ఇడ్లీ వేసానండి అదే పిండితో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇది రాగి దోశ అయితే వేసాను. అంతేనండి వీడియో. ఇలా ఎంతమందికి రాగి దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.